ఆయన 4 గంటల దాకా పాడేద్దాం అంటున్నాడు ఆయన. అందరికి ఇష్టం అవుతుందో లేదో తెలియదు, ఆయన మాత్రం 4 గంటల దాకా పాడేద్దాం అని అంటున్నాడు ఆయన. కాబట్టి కొంతమంది పాటలు పాడేయడానికి, కొంత అన్నిటికీ డిజైర్, కోరిక, మైక్ పట్టుకుంటే వదిలిపెట్టకుండా మాట్లాడటానికి ఏదో ఆ కోరిక ఉంటుంది కదా. మనకి ఏ కోరిక ఉండాలంటే శాస్త్రుల నీతి కంటే, పరిసయ్యుల నీతి కంటే మన నీతి అధికమయ్యే విధంగా జీవిస్తే మనము, అంటే జీవించడం అంటే యేసు ప్రభు నమ్ముకున్నట్లయితే, ఆ విశ్వాసం ఆయన మీద పెట్టుకున్నట్లయితే, ఆయన మీద ఆధారపడ్డట్లయితే, మనదేమీ లేదు ఆయనదే అనుకున్న సమస్తం అనుకుని ఆయన మీద ఆధారపడ్డట్లయితే మన నీతి అధికమవుతుంది. Hallelujah. Desire, dwell in it, live in it. రెండోది డ్వెల్ అంటే మనం ఇంట్లో ఎక్కువసేపు ఉంటాం. దేవుని మందిరానికి ఒక సేవకుడు అన్నాడు, ఈ షాలేం లట్ సేవకుడు, లేకపోతే ఇంకెవరు జాకబ్ రెడ్ లట్ సేవకుడు, సేవకుడు అంటున్నాడు. ఏమంటున్నాడంటే దేవుని మందిరానికట జనాలందరూ ఎలా వస్తారంటే తాబేల్లాగా వస్తారట. దేవుని మందిరం నుంచి వెళ్ళిపోయేటప్పుడు ఎలా వెళ్తారట? చిరుతపుల్లాగా వెళ్ళిపోతారట. అక్కడ జోక్ చదివాను నేను, నిజం. ఒకవేళ ఇక్కడ ఉన్న మీరు మీ కమ్యూనిటీలో మీ మధ్య ఏర్పాటు చేయబడింది కాబట్టి you have to dwell in it. దాంట్లోనే అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్ళి కూర్చుని మీ అవసరాల కోసం ప్రార్థన చేసుకోండి. పరిశుద్ధాత్మ దేవుడు జవాబు దయచేయునుగాక. Dwell in it, live in it. పడుకోవడానికి బెడ్రూమ్లోకి వెళ్తాం, తర్వాత అంతా హాల్లో ఉంటాం, లేదా బయట తిరుగుతుంటాం. డ్వెల్ అంటే ఆ యొక్క మన ప్రదేశం, మన నివాస ప్రదేశముగా దేవుని మందిరంలో నువ్వు కూర్చుని నీ కొరకు, నీ సంఘము కొరకు, నీ ప్రజల కొరకు, నీ బంధువుల కొరకు, నీ స్నేహితుల కొరకు, రక్షణ లేని వారి కొరకు, నీ కోసం మాత్రమే కాకుండా వాళ్ళందరి కొరకు ప్రార్థన చేయడానికి you have to dwell. అక్కడ ఎక్కువసేపు గడపడానికి ఆశపడుతూ ఉండండి. నీకు పరిశుద్ధాత్మ దేవుడు తన నీతిని అనుగ్రహించునుగాక. మనము ఆ విధమైన మనస్సు ఉంటేనే దేవుడు మనకి సహాయం చేస్తాడు. కాబట్టి 3-4 మాటలు అది చేయాలంటే ఎలాగా? ఖాళీ ఉండదు కదా, ప్రార్థన చేసుకోవాలి. ఆ విధంగా నేను దేవుని మందిరంలో ఎక్కువసేపు గడపాలని. ఒక దినము గడుపుట మనందరికీ తెలుసు. ఏమంటాం మరి? ఒక రోజంతా ఎప్పుడన్నా వెళ్ళిపోయి గుడిలో ఉన్నారు ఎవరైనా? మీ గుడిలో ఎవరైనా వచ్చి 24 గంటలు ఉంటారా? అయ్యారు 24 గంటలు మీ చర్చిలో కూర్చొని రెండు వాళ్ళు ఎవరైనా ఉంటున్నారా? నాకైతే ఎవరు లేరు, మీకున్నారా? నేను క్వశ్చన్, పాస్టర్ గారి క్వశ్చన్ ఇది. ఆయన ఉండటం కాదు, ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని మనందరికీ తెలుసు, అందరికీ కంఠస్థ వచ్చు, చాలాసార్లు చెప్తూ ఉంటాం. Plan for it.
పెళ్ళిళ్ళకి వెళ్ళాలంటే టికెట్ బుక్ చేసుకుని అన్నీ బుక్ చేసుకుని వెళ్తున్నా వెళ్ళట్లేదా? ప్లాన్ చేసుకుంటున్నా చేసుకోవట్లేదా? ఎక్కడన్నా ప్లాన్ జాలీ ట్రిప్ వెళ్ళాలంటే మెడ్రాస్, మా పాస్టర్లు అందరూ సార్ మెడ్రాస్ వెళ్ళారు ప్లాన్, పిఠాపురం వాళ్ళు అందరూ. కాబట్టి ప్లాన్ చేసుకుంటాం, చాలా ప్లాన్లు, జాలీ ట్రిప్పులు ప్లాన్ చేసుకుంటాం. ఇందాక ఉన్న మోసాబ్రాం గారు ఆయన చాలాసార్లు ప్లాన్ చేస్తాం మనం. మీరు కూడా ప్లాన్ చేస్తారు, మహారాష్ట్ర వెళ్ళి వచ్చినట్టున్నారు కదా. ప్లానింగ్. మనము దేవుని మందిరంలో ఉండాలని ప్లాన్ వేసుకుని జీవించుదుముగాక. Plan for it. ఆలోచించండి దానికోసం. ఆదివారం వెళ్ళడమే కష్టంగా కాదు, తర్వాత కూడా వెళ్ళి ఇందాక పాస్టర్ గారు చాలా మంచి మాట చెప్పారు. దేవుని మందిరంలోకి వచ్చి కూర్చోవడం మాత్రం కాదు, కబుర్లు చెప్పుకోవడం కాదు, దేవుని సేవకుడికి సేవ చేయాలి. మీరు దేవుని మందిరంలో ఏ విధంగా నేను ఉపయోగపడాలి. పాస్టర్ గారి దగ్గరికి వచ్చి అయ్యగారు నేను ఏ విధంగా మీకు ఉపయోగపడగలను అని ఎవరైనా అడిగితే ఈయన చాలా ఆశీర్వదించబడిన వాళ్ళు, ఈయన సంఘంలోని వాళ్ళు ఈయన దగ్గరకు వచ్చి అయ్యగారు పాస్టర్ గారు నేను ఏ విధంగా మీకు సహాయం చేయగలను ఎవరైనా మన విశ్వాసులుగా మనల్ని అడిగితే we are so blessed. మనం చాలా ఆశీర్వదించబడ్డాం. ఆ విధంగా.